Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఆడవాళ్ళు గాజులు ఎందుకు ధరించాలి, గాజుల వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సాధారణంగా పెళ్ళైన వాళ్ళందరూ గాజులు వేసుకుంటూనే ఉంటారు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న ఫ్యాషన్ కాలంలో చాలామంది ఫ్యాషన్ అంటూ గాజులు వేసుకోవడమే మానేస్తున్నారు. ఒక్క గాజు వేసుకొని ఇంకో చేతికి వాచ్ పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోవడం మంచిది కాదు. ఎల్లప్పుడూ పెళ్ళైన ఆడవాళ్ళు గాజులు వేసుకునే ఉండాలి. అది ముఖ్యంగా శుక్రవారం రోజున గాజులు వేసుకుని మాత్రమే పూజ చేయాలి. అలా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. మనం ఎప్పుడు సుమంగళిగా ఉంటాము. నిండు ముత్తైదువులాగా కనబడాలంటే ఎప్పుడు కూడా గాజులు వేసుకునే ఉండాలి. అసలు గాజులు తీయకుండా ఉండనే కూడదు. చాలామంది చీకటి కాగానే గాజులు పట్టీలు అవి ఇవి తీస్తూ ఉంటారు. అలా అస్సలు తీయకూడదు. అలా చేయడం వల్ల మనకు అనేక రకాల బాధలు కలుగుతూ ఉంటాయి. అలా అని ఇప్పుడు చాలామంది బంగారు గాజులను కూడా వేసుకుంటున్నారు. బంగారు గాజులను వేసుకున్నప్పటికీ కూడా మట్టి గాజులను ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం కలుగుతుంది. అలాగే గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే మనం చేసే పనులన్నిటిలోనూ విజయం సాధిస్తాము అని అర్థం. ఎల్లో కలర్ రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే మనకు ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఆడవాళ్ళు ఎక్కువగా గ్రీన్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ ఇలా ఎక్కువ అయితే గ్రీన్ కలర్ అయితే వేసుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు. అయితే ముఖ్యంగా గాజులను సోమవారం రోజున ధరించాలి. అలా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలాగే గాజులను అటు అర డజను, ఇటు అర డజను, మొత్తం డజన్ ఉండేలా చూసుకోవాలి. ఒకటి రెండు గాజులు అస్సలు వేసుకోకూడదు. అంతేకాకుండా ముఖ్యంగా ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం వల్ల మన హెల్త్ పరంగా పరంగా కూడా మనకు ఎంతో మంచి జరుగుతుంది. మన మణికట్టు భాగంలో గాజులు అటు ఇటు కదులుతుండడం వల్ల మన మణికట్టు భాగంలో రక్త ప్రసరణ జరిగి మనం ఆరోగ్యంగా ఉంటాము. అందుకే గాజులు ఎంత విశిష్టమైనవి చూడండి. పెళ్లి కూతురును చేసే సమయంలో కూడా ఆకుపచ్చ రంగు గాజులను చేతి నిండా వేయిస్తారు. ఎందుకంటే అది సుమంగళిగా ఉండడానికని అర్థం. అందుకే గాజులకి మన పురాతన కాలంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మన భార్య భార్య భర్తలు ఇద్దరు సంతోషంగా ఉండడానికి గాజులు గాజులు వేసుకోవడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో గాజులు తక్కువ మంది వేసుకుంటూ ఉన్నారు. పల్లెటూర్లలో ఎక్కువగా గాజులు వేసుకుంటున్నారు. సిటీలో మాత్రం తక్కువ మంది గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ అప్పుడు మాత్రం చాలామంది గాజులు వేసుకునేవాళ్ళు. ఏ చీర కట్టుకుంటే ఆ చీర మ్యాచింగ్ గాజులు వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మారుతున్న ఫ్యాషన్తో పాటు మనుషులు కూడా మారి ఒక్క అటు ఒక్కటి ఇటు ఒక్కటి మాత్రమే వేసుకుంటున్నారు. అలా వేసుకోవడం వల్ల మనకు మంచి జరగదు. ఇంట్లో మనం ఎప్పుడు సుమంగలిగా, దీర్ఘ సుమంగలిగా ఉండాలంటే గాజులు ఎప్పుడు వేసుకోవాలి. అటు అర డజను, ఇటు అర డజన్ గాజులు వేసుకోవాలి. అలాగే నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది అండి గాజుల గురించి వీడియో. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.